హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వచ్చేసి మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. సో దానికి ముందుగా మనం మామిడికాయలు రెడీ చేసుకోవాలి. సో పోపు కోసం కావాల్సినవి ఏంటియో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేడి అవుతుంది, అందులో కొన్ని మిరపకాయలు వేసాము. సో దానికి ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు పోపులోకి ఏమేమి కావాలి అవి చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయల పేస్ట్, జీలకర్ర, మెంతులు, జీలకర్ర పొడి అండ్ మెంతి పొడి, ఇవి వచ్చేసి ఆవాలు, పోపులోకి ఎల్లిపాయలు. ఓకే, ఇవన్నీ మనము ఈ కాగుతున్న నూనెలోకి వేసుకోవాలి. ఓకే, సో నూనె అయితే వేడి అవుతుంది. ఇక్కడ మంచిగా వేడి అవుతున్న నూనెలో వచ్చేసి మనము జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు, ఎల్లిపాయలు అయితే మంచిగా క్లీన్ చేసుకొని పొట్టు తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాం మేమైతే. సో ఎల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు నూనెలో వేపుకోవాలి. అప్పటి వరకు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి.
పోపు అయితే రెడీ అయిపోయింది. పోపు రెడీ అయిన దాన్ని పక్కన పెట్టేసుకొని మామిడికాయ ముక్కలకి జీలకర్ర అండ్ మెంతుల పొడి కలిపిన పౌడర్ని అయితే మామిడికాయల పైన చల్లేసుకోవాలి. తర్వాత వాటిలో వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నాకు మామిడికాయ పచ్చడి పెట్టడం రాదు, నాకు మా మమ్మీ హెల్ప్ చేస్తుంది. మా మమ్మీ సహాయంతో నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. ఇందులోకి సరిపడా కారం తీసుకొని వేసుకోవాలి. కారం కూడా ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మంచిగా ఇవి కలిపేసుకున్నాక మనము ఇందులోకి పోపు చేసుకున్న ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. నేనైతే పోపు చేసిన ఆయిల్ అయితే పక్కనే పెట్టేసుకున్నాను కాబట్టి ఆయిల్ అన్నది చల్లారినాకనే వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది వేడిగా అవుతుంటే మనము పోయలేము. ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే పోపునైతే నేను మామిడికాయ ముక్కలకు పట్టేటట్టు పోసేస్తున్నాను చూడండి. మంచిగా కలుపుకున్నాక ఆ పోపునైతే మామిడికాయ ముక్కలు కలుపుకున్న దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే మా పోపునైతే అందులో గిన్నెలో పోసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే గంటెతోటి కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే ఆయిల్ అనేది కొంచెం వేడిగా ఉంది, నార్మల్ వేడిగా. ఈ మంచిగా ముక్కలకి మంచిగా అదంతా పోపు పట్టేటట్టు చూసుకోవాలి.
ఈ మామిడికాయలు అనేది చాలా మంచిది మనకి. మనమైతే ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు మామిడికాయ పచ్చడిని మంచిగా తినొచ్చు కదా. చూస్తుంటేనే మామిడికాయ పచ్చడి నోరు ఊరుతుంది కదండి మీకు కూడా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది మామిడికాయ పచ్చడి పెడుతుంటే, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడైతే మామిడికాయల ముక్కలన్నీ ఒక బకెట్లో పెట్టేసుకుంటున్నాము మేము, జాడీ లేదు మా దగ్గర. ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి పచ్చడి అనేది మనం రెగ్యులర్గా కలుపుకుంటూ ఉండాలి. పచ్చడి అయితే ఫైనల్గా కంప్లీట్ అయింది. అండ్ డబ్బాలో వేసుకుంటున్నాను. So please share, subscribe Meenasri YouTube channel. పచ్చడి కలిపేసడం అయిపోయినాక మనము ఇందులోకి అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
అయిపోయింది. దాని తర్వాత అన్నం కలుపుకొని తింటున్నాం. అన్నం అయితే సూపర్ ఉంది.